జై మార్కండేయ.
17 ఫిబ్రవరి 2024 శనివారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6:30, సూర్యాస్తమయం సాయంత్రం 5:57. తిథి అష్టమి మధ్యాహ్నం 1:18 వరకు, తదుపరి నవమి. నక్షత్రం కృత్తిక మధ్యాహ్నం 1:39 వరకు, తదుపరి రోహిణి. కరణం భవ మధ్యాహ్నం 1:18, బాలవ రాత్రి 12:52 వరకు. యోగం ఇంద్రము సాయంత్రం 6:23 వరకు. వర్జ్యం తెల్లవారుజామున 5:26 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు. దుర్ముహూర్తం 6 గంటల నుంచి 7:36 వరకు. శుభగడియలు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు. విజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:13 నుంచి 12:58 వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.